హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోనైతే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చి బక్రీద్ పండుగ రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చి అత్తయ్య అయితే ఇడ్లీ పెట్టేసేసారు. నేనేమో బొంబాయి చట్నీ చేశాను అనమాట. సో బక్రీద్ పండగ అయితే పిన్ని వాళ్ళు మమ్మల్ని పిలుచున్నారు, పిన్ని బాబాయి. సో ఇప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి, దానికోసం అయితే రెడీ అవుతున్నాం అనమాట. హంసి వైషు అయితే స్నానం చేసేసారు, ఇంకా రెడీ అవుతున్నారు అనమాట. తర్వాత జున్నుకు కూడా స్నానం చేపించి నేను రెడీ అయిపోయాను. వైషు హంసి అయితే మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారనమాట. సో ఇంకా అందరం రెడీ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తినేసేసి ఇంకా ఇడ్లీ చూపించాను కదా, ఇడ్లీ అయితే తినేసేసి అందరము బయలుదేరాము. ఇంకా నేను, అత్తయ్య, పిల్లలు అందరం కలిసి అయితే వెళ్తున్నాము. పిన్ని వాళ్ళైతే చాలా రోజుల నుంచి పిలుస్తూ ఉన్నారండి, మాకే కుదరట్లేదు వెళ్ళడానికి. సో ఎప్పుడన్నా మేము మాకు కుదిరి వెళ్దాం అనుకున్నప్పుడు పిన్ని వాళ్ళకి ఏదో ఒక పని ఉంటుందన్నమాట. సో వాళ్ళు రమ్మన్నప్పుడు మాకేదో ఒక పని, అట్లా అట్లా చాలా రోజుల నుంచి పిలుస్తుంటే ఇంకా వెళ్ళడానికైతే అస్సలు కుదరలేదనమాట. ఇప్పుడు ఎట్లాగో బక్రీద్ పండుగ కూడా వచ్చింది కదా, మీరు ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి పిన్ని బాబాయ్ అయితే చెప్పారనమాట. ఇంకా అందుకోసం అయితే ఇంకా అందరం ఎట్టాగో పిల్లలకు కూడా హాలిడే ఉండింది కదా ఆ రోజు, ఇంకా అందరం కలిసి అయితే ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాము పిన్ని వాళ్ళ ఇంటికి. ఈరోజు అయితే బక్రీద్ పండుగ పిన్ని వాళ్ళతో పాటు కలిసి చేసుకోబోతున్నాము. సో పిన్ని వాళ్ళ ఊరు పక్కనే అనమాట, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చండి. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా 9:30 10 అట్లా అవుతుందన్నమాట టైము. త్వరగానే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా 10 ఆ టయానికల్లా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళేసరికి పిన్ని చూడండి ఇంకా వంటలు అయితే హడావుడిగా చేసేస్తున్నారు. తలకాయ మాంసం అదైతే ఇంకా కుక్కర్లో తలకాయ మాంసం అది వండేసేసి ఇంకా స్టవ్ మీద అయితే ఇంకా మామూలు మటన్ కర్రీ అది పెట్టారన్నమాట, గ్రేవీ కర్రీ చేయడానికి. ఇది వచ్చేసి పండగ కదా, ఇంకా పాయసం అది కాసున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ అందరికైతే ఆ సేమియా పాయసం అయితే పెట్టించేసేసారు. మేము అప్పటికే బ్రేక్ఫాస్ట్ తినేసి ఇప్పుడే బయలుదేరామన్నా వినలేదనమాట. సో అందరికైతే ఇంకా పాయసం అయితే సర్వ్ చేసేసిన తర్వాత జున్ను అయితే ఇందాక ఇచ్చేటప్పుడు వద్దన్నాడు, తీసుకోలేదు. సో ఇప్పుడైతే వచ్చి తింటానంటే సర్లేని వాడికైతే ఇంకా గిన్నెలో అయితే వేసిస్తున్నాను. ఇంకా జున్నుకు పెట్టేసేసి ఇంకా తర్వాత ఇంకా వంట పని అయితే పిన్ని హడావుడిగా మేము వచ్చేసరికి ఇంకా మేము ఒక్క పని కూడా చేస్తామన్నా ఇంకా పిన్ని అయితే చేయనీలేదనమాట. మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకునేది. ఇది వచ్చి గారె చేయడానికైతే మినపప్పు అవి నానబెట్టేశారండి. ఇది వచ్చి పులావ్ చేయడానికి అన్నీ అసలు మేము వెళ్ళేసరికి పొద్దున్నే చీకటితో లేసారంట, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నారు. ఇంకా అందరికైతే పాయసం అది ఇచ్చేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే నేను కూడా తింటున్నాను పాయసం పెట్టుకొని. ఇంకా పిన్నిని తినమంటే ముందు మీరందరూ తినండి, నేను వంట చేసేస్తానని చెప్పి ఇంకా పిన్ని హడావుడిగా మమ్మల్ని ఒక్క పని కూడా చేయనీయకుండా ఇంకా పిన్నే మొత్తం పనులు చేస్తున్నారనమాట. ఇంకా వైషు వాళ్ళైతే ఇంకా పిన్ని వాళ్ళ చెల్లి ఆ కూతురు ఉంటారు కదా, వాళ్ళ మనవరాళ్ళు ఉన్నారనమాట. సో ఆ పిల్లలతో ఆడుకుంటున్నారు. ఇంకా మటన్ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా పిన్ అయితే ఇంకా పులావ్ అయితే పెట్టారనమాట. ఇక్కడ మొక్క ఉడికిందో లేదో అని చెప్పి నన్ను చూడమని చెప్పి ఒక మొక్క తీసి అయితే ఇచ్చేశారు. నేనైతే ఇంకా టేస్ట్ చూస్తున్నాను అనమాట, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా, ఉడికినాయా లేదా అని. ఇంకా నాన్ వెజ్ అయితే పిన్ని సూపర్గా చేస్తారనమాట.
నువ్వు చేస్తున్నావా వైషు వంట? అమ్మమ్మ చేస్తుందా?
ఇద్దరం కలిసి చేస్తాం.
మనవరాలు అమ్మమ్మ ఇద్దరు కలిసి చేస్తున్నారా?
ఏంటి ఇది ఇప్పుడు వేసాం?
వచ్చే వాళ్ళకి నువ్వు చేసావని చెప్పమంటావా?
చెప్తే దెబ్బ తింటారో తింటారో తెలియదు.
ఎందుకు తినరు? తింటారు.
ఇప్పుడు వంటగదిలో నేనే ఉంటా, అప్పుడు నేనే చేస్తా.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొయ్యి మీద అయితే పులావ్ పెట్టున్నారు కదా, కట్టెల పొయ్యి మీద చేద్దాంలే అని చెప్పి ఇంకా దానికోసం అయితే పొయ్యి వెలిగిస్తున్నారు బయట, ఇంటి బయట. సో ఇంకా పొయ్యి అది రాసుకున్నాక కొంచెం మంట వచ్చినాక స్టవ్ మీద పెట్టింది కదా, ఎసురు పోసి ఇంకా దీని మీద పెట్టేస్తే త్వరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా కట్టెల పొయ్యి అయితే వెలిగించేసారనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి ఇందాక స్టవ్ మీద తాలింపు పెట్టున్నారు కదా, అన్నీ పుదీనా అవన్నీ వేసి మసాలాలు వేసి, సో దాన్ని అయితే తెచ్చి ఎసురు పోసేసి దీని మీద పెట్టేసి వండుదాంలే అని తీస్తే బయట ఎండగా ఉందిరా బాబు అంటే నేను బయటకు వచ్చానని వీళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నారు అనమాట. జున్ను హంసిక లోపలికి వెళ్ళి ఆడుకోండి, బయట ఎండగా ఉందన్నా కూడా వినట్లేదు. చూడండి జున్ను అయితే ఏదో బొమ్మ దొరికిందనమాట. అక్కడ దొరికేసరికి ఇంకా దాన్ని తీసుకొని వచ్చేసి ఇంకా ఆట మొదలు పెట్టాడు, మట్టి అంతా పోసేసి. సో ఇంకా ఎండ కూడా బాగా ఎక్కువగా ఉందిలే, ఇంకా వీళ్ళని బయట అట్లాగే ఉండిపోతారులే అని చెప్పి ఇంకా వీళ్ళని అయితే లోపలికి పదండిరా బాబు, ఇంత ఎండలో కూర్చొని ఏం ఆడతారని చెప్పి లోపలికి తీసుకెళ్తున్నారు. అదిగోండి ఎసురు పోసారు కదా, ఇంకా తెరిలిన తర్వాత బియ్యం వేస్తారనమాట. ఇంకా నేను కూర్చుంటే వీళ్ళు కూడా ఇక్కడే కూర్చుంటారులే అని చెప్పి ఇంకా పిల్లల్ని అందరినీ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా వైషు అయితే వాళ్ళతో ఆడుకుంటుంది, హంసి అయితే ఇంకా ఆడుకోకుండా అట్లే కూర్చొని ఉందనమాట. ఇంకా ఎసురులు తెరిలిన తర్వాత పిన్ అయితే ఇంకా బియ్యం అంతా వడగట్టి పెట్టేసుకున్నారు ముందుగానే. సో దాన్ని అయితే బియ్యం ఎసురులో వేసేసారు. ఇంకా అట్లాగే మంట కొంచెం తగ్గించి పెట్టేస్తే ఇంకా అదే ఉడుకుతుంది కదా అని చెప్పి ఇంకా పిన్ అయితే వంటలు అయితే హడావుడిగా చేసేసారనమాట. మమ్మల్ని మాత్రం ఒక్క పని కూడా చేయనీయలేదు, చేస్తామన్నా కూడా వద్దని చెప్పేసి ఇప్పుడే పాయసం తిన్నామా మళ్ళీ పకోడీ వేస్తున్నారు. సో ఇప్పుడే పాయసం తిన్నాక వద్దులే అన్నా కూడా వినలేదనమాట. ఇంకా పిన్ అయితే మళ్ళీ పకోడీ వేస్తున్నారు. ఈ పకోడీలో బియ్య పిండి, శనగపిండి, ఇంకా రాగి పిండి, జొన్న పిండి, సో అన్ని పిండిలు అయితే కలిపి చేశారంట. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా అన్నీ అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నారనమాట. మేము వెళ్ళిన తర్వాత కూరగాయలు కట్ చేయడం అవి ఏమీ లేకుండా మేము వెళ్ళేసరికి అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టారు. ఈ కుక్కర్ రోజు వచ్చి తలకాయ కూర, దాని కింద గిన్నెలో వచ్చి మటన్ కర్రీ, ఇంక ఇక్కడ పకోడీ అయితే చేసేసంటే ఇంకా అందరికైతే పెట్టిచ్చేసాను. ఇంకా పెట్టిచ్చేసిన తర్వాత ఇంకా చికెన్ కూడా ఇంకా ఉడకబెట్టి పెట్టారన్నమాట. ఉప్పు కారం అవన్నీ వేసేసి ఉడకబెట్టి పెట్టారు. సో ఈవినింగ్ గారెలు వేద్దాంలే, మినపప్పు నానబెట్టి ఉన్నాయి కదా, సో ఈవినింగ్ గారెలు వేద్దాంలే అని చెప్పి అప్పుడు దాంట్లో చికెన్ కర్రీ చేయించని ఇంకా చికెన్ కర్రీ తర్వాత చేద్దాంలే అనుకుని ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందిలే అని చెప్పి అందరం కూర్చొని భోంచేస్తున్నారు అనమాట. అత్తయ్య ఇంకా వేరే పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా వచ్చారనమాట.
ఇంకా అందరం కూర్చొని అయితే భోంచేస్తున్నాము. వీళ్ళిద్దరు వచ్చేసి మా పిన్ని వాళ్ళ మనవడు మనవరాలు. ఇంకా హంసి జున్ను అయితే తినేశారు, పాపం నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అట్లాగే ఫోన్ చూస్తా ఏం తోచక ఫోన్ చూస్తా అట్టే పడుకున్నారు. ఇంకా వైషు అయితే ఇంకా పిల్లలతో కలిసి కూర్చొని భోంచేస్తుంది. ఇంకా అత్తయ్య ఇంకా వేరే పిన్ని వాళ్ళని చెప్పారు కదా, అందరైతే తినడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇంకా మా పిన్ని, పిన్ని వాళ్ళ అమ్మాయి, మేము ముగ్గురమే ఉన్నాం అనమాట. మిగతా వాళ్ళందరూ తినేసేసారు. ఇంకా ఫైనల్గా అయితే మేము కూర్చొని తిందాం అనుకునేసరికి ఇంకా వేరే వాళ్ళైతే వచ్చేసారనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు వచ్చేసరికి ఇంకా నేను పిన్ని వాళ్ళ అమ్మాయి ఇద్దరం కూర్చొని అయితే భోంచేస్తున్నాము. ఇంకా పిన్ని అయితే పాపం ఇంకా తినలేదు. ఇంకా తినిన తర్వాత అయితే 4 అయింది. ఆ టయానికైతే మేము బయలుదేరామండి రిటర్న్. కొంచెం లైట్గా వర్షం పడుతుంది, ఇంక మళ్ళీ వర్షం పెద్దదైపోయిద్దేమోలే అని చెప్పేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాము అప్పటికే. ఇంకా పిన్ని వాళ్ళు గారెలు వేస్తాము ఉండండి అని చెప్పారు, కానీ ఇంకా అట్లాగే నైట్ భోంచేసి వెళ్తారు అని చెప్పారు. కానీ ఇంకా వర్షం పడుతుంది, ఇంకా పిల్లలతో మళ్ళీ ఇబ్బంది అయిపోతుందిలే అని చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. ఈవినింగ్ కదా, ఇంకా కొంచెం క్లైమేట్ కూడా ఎట్లా ఉందంటే వాతావరణం అంతా కొంచెం వర్షం పడేలా ఉందన్నమాట. తుప్పర్లు కూడా పడ్డాయి లేండి, అంత పెద్ద వర్షం అయితే పడలేదు కానీ చిన్న జల్లులు అయితే పడ్డాయి. ఇంకా పడేసరికి ఇంకా మళ్ళీ పెద్దది ఎక్కడ అవుతుందో అని చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. అందుకే వాతావరణం చూడండి భలే చల్లగా, చూడటానికి భలే చక్కగా ఉంది. ఇంకా ఊర్ల సైడ్ అయితే ఇట్లా ఆవులు మేపుకునే వాళ్ళు, మేకలు మేపుకునే అవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. ఆ చెట్లు చూడటానికి చాలా బాగుంటుంది. విండో సీట్లో కూర్చొని ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ ప్రయాణం చేస్తే బాగుంటుంది. మీలో ఎంతమందికి విండో సీట్లో కూర్చొని జర్నీ చేయడం ఇష్టమో కామెంట్ చేయండి. మార్నింగ్ వెళ్ళేటప్పుడు చూడండి మా పిల్లలు ఎంత హుషారుగా ఉన్నారో, పాపం ఇప్పుడైతే డల్ అయిపోయారనమాట ఆటలాడి. ఇంకా జున్ను అయితే అట్లాగే నిద్రపోయేశాడు. ఇంకా హంసిక కూడా నిద్ర వస్తుంది కానీ ఇంకా తనైతే ఆపుకొని అట్లే కూర్చుంది. పడుకోవే నువ్వు కూడా అంటే అసలు వినలేదనమాట. వైషు కూడా ఇంకా నిద్రపోయింది. ఇంకా వీళ్ళిద్దరూ అయితే నిద్రపోయారు కానీ ఇంకా హంసి కూడా కొంచెం కళ్ళు అట్లా నిద్రకు వచ్చినాయి అంటే ఆడుకుంటా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా, అందుకని బాబు నిద్ర వచ్చేసింది. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలైతే డ్రెస్ అది చేంజ్ చేయాలి ఫస్ట్ వీళ్ళకి, పాపం చాలా విసుగ్గా ఉండుంటాయి. ఇంత అందుట్లో వర్షం పడేటప్పుడు ఏంది కొంచెం ఉక్కగా కూడా ఉంటుంది కదా, ఫస్ట్ వీళ్ళకి డ్రెస్ అది చేంజ్ చేయాలి. ఇది వచ్చేసేసి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా అక్కడైతే బట్టలు పెట్టారనమాట. నాకు, అత్తయ్యకి, మామయ్యకి ముగ్గురికి బట్టలు పెట్టారు. ఇది వచ్చి అత్తయ్యకి పెట్టిన శారీ. ఇంకా అదైతే వరకు ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇది అత్తయ్యకి పెట్టిన చీర అనమాట. ఇంకా తర్వాత నాకు పెట్టిన శారీ కూడా చూపిస్తూ ఉండండి. ఇది వచ్చేసి నాకు పెట్టిన శారీ. సో ఇంకా బట్టలు ఎందుకు ఇప్పుడు పిన్ని అంటే పండగ కదా, అది కాక మీరు ఈ మధ్య గృహప్రవేశం అయిందనమాట పిన్ని వాళ్ళకి. గృహప్రవేశం అయినప్పుడే పెడదామనుకున్నాము, కాకపోతే అప్పుడు మీరు ఇంకా హడావుడిగా ఉండి పెట్టలేదు. ఇప్పుడు ఎట్లాగో పండగప్పుడు వచ్చారు కదా అని చెప్పి ఇంకా బట్టలు అవి పెట్టారు. ఇంకొచ్చేటప్పుడు కూడా మాకు నైట్కి తినడానికి కూడా చికెను చేసి ఉడకబెట్టి పెట్టారన్నారు కదా, ఇంకా అదైతే ఇచ్చారనమాట. మీకోసమే వచ్చి చేసాము, ఇంక మీరంతా వెళ్ళిపోతే ఇంకెవరు తింటారని చెప్పి కర్రీ ఇచ్చారు. దాన్ని ఇప్పుడు కొంచెం ఉడకబెట్టి ఉంది, దాన్ని కూర చేయాలి. అలాగే పులావ్ అది ఇచ్చారు. ఫస్ట్ అయితే కొంచెం కాఫీ అది పెట్టేస్తున్నానండి. కాఫీ పెట్టుకొని అందరం కూర్చొని కొంచెం ఎట్లయినా కొంచెం జర్నీ చేసినప్పుడు కొంచెం విసుగ్గా అనిపిస్తుంది కదా, కొంచెం కూర్చొని కాఫీ తాగామంటే కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. పిల్లలైతే డ్రెస్ అది చేంజ్ చేసేసారు. వీళ్ళు డ్రెస్ అది చేంజ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు ముందు రోజు వచ్చేసి ఫాదర్స్ డే ఉంది కదా, ఇంకా వైషు అయితే వాళ్ళ డాడీకి గిఫ్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి ఇంకొకటి రెడీ చేసింది. కాకపోతే ఫాదర్స్ డే రోజు ఇద్దామనుకుంటే ఆ రోజు అయితే వాళ్ళు రెడీ చేసి ఇవ్వలేదన్నమాట. అంటే కప్పు మీద ఫొటోస్ వేయించింది, కాకపోతే ఆ రోజు ఇవ్వడానికి కుదరలేదు. అంటే ఇంకా ఆ ఫొటోస్ వేసేవాళ్ళు ఇంకా ఆ రోజుకైతే కుదరదమ్మా, నెక్స్ట్ డే ఇస్తామని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి పాపం ఆ రోజు ఇవ్వలేదు. ఇంకా తర్వాత ఇప్పుడు మేము పిన్ని వాళ్ళ ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత పైన ఇంకొక అబ్బాయి ఉంటాడు, అన్న వైషు వాళ్ళంతా ఆడుకుంటుంటారు. ఆ అన్నని తీసుకొని వెళ్ళి ఇంకా వైషు అక్కడికి వెళ్ళి ఆ కప్ అది తీసుకొని వచ్చి ఇప్పుడైతే సర్ప్రైజ్గా ఇస్తుంది. ఇంకా వైషుకి అయితే ఇట్లాంటి సర్ప్రైజ్ చేయడము, గిఫ్ట్లు కొనియడము అవంటే చాలా ఇష్టం అండి. తన పాకెట్ మనీతోనే కొనింది ఈ గిఫ్ట్ అనేది. ఇంకా పాకెట్ మనీతోనే కొనేసి ఇంక ఇప్పుడైతే తెచ్చి ఇస్తుంటే ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. మీకు చూపిస్తాను ఉండండి తను ఏమేమి ఫొటోస్ వేయించింది ఏంటి అని. సో హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పేసి ఈ కప్ అయితే ఇచ్చేసింది అనమాట వాళ్ళ డాడీకి. ఇది వచ్చి వైషు బర్త్డే అప్పుడు తీసిన ఫోటో. ఇది వచ్చేసి వైషు అను వాళ్ళ డాడీ. వైషుకి అప్పుడు 5 to 6 years అలా ఉంటాయి అంతే. ఇది వచ్చి హంసీ బర్త్డే అప్పుడు అత్తయ్య మామయ్య ఆశీర్వదిస్తున్నట్టు ఫోటో అనమాట. కప్పు మీద ఇలా మూడు ఫొటోస్ అయితే వేపించి హ్యాపీ ఫాదర్స్ డే అని రాపిచ్చి ఇచ్చిందనమాట. ఫైనల్గా గిఫ్ట్ అది ఇచ్చేసింది. తనకి ఇట్లా ఇవ్వడం అంటే చాలా ఇష్టము. సో ఎవరైనా గిఫ్ట్లు ఇచ్చినా తీసుకోవడం కూడా బాగా ఇష్టం అనమాట. నేను తర్వాత మార్నింగ్ బట్టలు వేయలేదు కదా, ఇంటికి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఒక పక్క రైస్ వండుతున్నాను. ఇందాక చికెన్ ఇచ్చారు కదా పిన్ని వాళ్ళు, దాన్ని అయితే వండుతున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం పులావ్ కూడా ఉంది కదా, సో ఇంక ఈరోజు నైట్కి అయితే ఇదే అనమాట డిన్నర్. ఇంకా మామయ్యకి అయితే చపాతీస్ కోసం కొంచెం గోధుమ పిండి కలిపి పెట్టేశాను, వీటిని చపాతీ చేయాలి. సో ఇలా అయితే బక్రీద్ పండుగను అయితే మా పిన్ని వాళ్ళతోటి సెలబ్రేట్ చేసుకున్నాం ఈసారి. వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, thanks for watching.